అనగనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో రామయ్య, లక్ష్మి, కాంతమ్మ నివాసం చేస్తూ ఉండేవారు. కాంతమ్మ గారు తన కోడలికి పోటీగా అన్నింటిలో ప్రవర్తిస్తూ ఉండేవారు. తన షాపింగ్ విషయంలో, తన తిండి విషయంలో అన్నింట్లలో తను పోటీగా ప్రవర్తిస్తూ ఉండేవారు. కానీ ఒక పని విషయంలో మాత్రం తను వెనుకబడిపోయేవారు. కాంతమ్మ లక్ష్మికి పనిలో ఏ సహాయం కూడా చేసేది కాదు. ఇంటి పని మొత్తం, వంట పని మొత్తం లక్ష్మినే చూసుకుంటూ ఉండేది.
ఒరే రామయ్య, బిర్యానీ తినక చాలా రోజులైందిరా. నువ్వు సిటీకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు బిర్యానీ ప్యాకెట్ తీసుకొని రారా.
లక్ష్మి, నువ్వేమైనా తింటావా? నీకేమైనా తీసుకొని రావాలా?
అవునండి, నాకు పాలకోవా తినాలని ఉంది. ఒక పాలకోవా ప్యాకెట్ తీసుకొని రండి.
అలాగే లక్ష్మి, పాలకోవే కదా, తీసుకొస్తానులే.
ఒరే రామయ్య, దానికి ఒక ప్యాకెట్ తీసుకొస్తే నాకు రెండు ప్యాకెట్ల పాలకోవా తీసుకురా, లేదంటే ఇంట్లోకే రానివ్వను నిన్ను.
అమ్మా, నీకు అసలే స్వీట్ పడదు, మళ్ళీ రెండు పాలకోవల ప్యాకెట్లు ఎందుకు? లక్ష్మికి ఒక పాలకోవ ప్యాకెట్ తీసుకొస్తున్నాను కదా, అందులో నుండి సగం తీసుకొని తిను.
ఏంట్రా నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? నీ పెళ్ళానికి పాలకోవా ప్యాకెట్ తీసుకొస్తే అందులో నుండి సగం తినేదానిలా కనిపిస్తున్నాను. నాకు రెండు పాలకోవా ప్యాకెట్లు తీసుకురాకపోవాలి, నీకు ఇంటికి వచ్చినాక ఎలా ఉంటుందో చూడు
సర్లే అమ్మా, తీసుకొస్తానులే.
అని చెప్పి రామయ్య అక్కడి నుండి పాలకోవలు తీసుకురావడానికి సిటీకి వెళ్తాడు.
చీరలండి చీరలు, కొత్త చీరలున్నాయి, పాత చీరలున్నాయి, చీరలమ్మా చీరలు.
ఏమంటారా నువ్వు పాత చీరలు తీసుకొచ్చి మాకు అమ్ముతున్నావా? కొత్త చీరలున్నాయి పాత చీరలున్నాయి అంటున్నావు. పాత చీరలు ఎవడు కొంటాడ్రా? పాత చీరలు అందరూ కట్టి పడేసినవి తీసుకొచ్చి అమ్ముతున్నావా కొత్త చీరలని?
అయ్యో అలా కాదండి, కొత్త చీరలు పాత చీరలు అంటే కొత్త ఫ్యాషన్ చీరలున్నాయి, పాత ఫ్యాషన్ చీరలున్నాయని చెప్తున్నాను అంతే. అలవాట్లో పొరపాటండి. అలా కొత్త ఫ్యాషన్ చీరలు పాత ఫ్యాషన్ చీరలు ఉన్నాయని చెప్పలేక కొత్త చీరలున్నాయి పాత చీరలున్నాయని అనేశాను.
బాబు, ఈ చీర ఎంత?
ఆ చీరకు ఐదు వందలక్క. అలాంటి చీరలు ఇంకా రెండు తీసుకుంటే ఎనిమిది వందలకు రెండు చీరలు ఇస్తాను.
ఒరేయ్, ఈ చీరకెంత?
ఆ చీరకు వెయ్యి రూపాయలండి.
ఏంటి వెయ్యి రూపాయలా? అలాగైతే ఇలాంటి చీరలు రెండు తీసుకుంటే ఎంతకిస్తావురా?
అలాంటి చీరలు రెండు తీసుకుంటే రెండు వేలకు రెండు ఇస్తాను.
రేయ్, దానికేమో ఐదు వందల చీరకి రెండు తీసుకుంటే ఎనిమిది వందలకి ఇస్తాను అన్నావు. ఆ లెక్క ప్రకారం ఇప్పుడు ఇలాంటి చీరలు నేను రెండు తీసుకుంటే పద్దెనిమిది వందలకి ఇవ్వాలి. నువ్వెందుకురా రెండు వేలకి ఇస్తా అంటున్నావు? మొహం పచ్చడైపోద్ది చెప్తున్నా.
మీరు పచ్చడి చేసినా కూర చేసినా ఆ చీరలు రెండు వేలకు రెండే ఇస్తాను.
అలా ఎందుకు ఇస్తావురా? వాటినేమో రెండు కలిపి ఎనిమిది వందలకి ఇస్తానన్నావు, వీటినేమో రెండు కలిపి రెండు వేలకి ఇస్తానంటున్నావు. ఎందుకలా?
ఎందుకంటే ఆ చీరలని ఆఫర్లో ఇస్తున్నా, ఈ చీరలని ఆఫర్లో ఇవ్వట్లేదు అందుకని.
ఇప్పుడు ఈ చీరలను కూడా నువ్వు ఆఫర్లో ఇస్తావా ఇవ్వవా?
ఇవ్వనండి. ఏం చేస్తారు? బెదిరిస్తున్నారేంటి?
దానికి చీరలు ఆఫర్లో ఇచ్చినప్పుడు నాకు కూడా చీరలు ఆఫర్లోనే ఇవ్వాలి. లేదంటే నువ్వు ఈ ఊర్లోకే అడుగు పెట్టకుండా చేస్తాను. ఏమనుకుంటున్నావో?
నేను మీ ఇద్దరికి చీరలు ఇవ్వను. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను.
అని చెప్పి ఆ చీరలు అమ్మేవాడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లక్ష్మి ఏం చేయాలో అర్థం కాక అలా ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది.
మా అత్త వేస్టిది, ఎందుకని ప్రతి దాంట్లో నాకు పోటీగా ఉంటుంది. ఇంట్లో పని చేయమంటేనేమో చేత కాదు, వంట చేయదు, ఇంటి పని చేయదు. కానీ నేనేం కొనుక్కున్నా కానీ నేనేం తీసుకురమ్మన్నా కానీ వాటిలో పోటీ పడి మరీ అడుగుతుంది. ఏదో ఒకటి చేసి నేను దీనిపై పగ తీర్చుకోవాలి. ఇది నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది
అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా చాలాసేపు ఆలోచించిన తర్వాత లక్ష్మికి ఒక ఆలోచన వస్తుంది.
ఈ ఐడియా చాలా బాగుంది. వెంటనే నేను సరస్వతి అక్క దగ్గరికి వెళ్ళాలి
అని లక్ష్మి సరస్వతి దగ్గరికి వెళ్తుంది.
సరస్వతి అక్క, నాకు నువ్వు సహాయం చేయాలి. నువ్వు సర్పంచ్ భార్యవు కదా, నువ్వేం చెప్పినా కూడా కాంతమ్మ గారు వింటారు. ఏంటి లక్ష్మి, ఏం జరిగింది? నీకు మీ అత్తకి మధ్య ఏదైనా గొడవ జరిగిందా? గొడవ కాదు సరస్వతి అక్క, మా అత్తయ్య నన్ను టార్చర్ చేస్తుంది. నేను ఏ పని చేసినా కూడా అందులో పోటీ పడి చేస్తుంది. కానీ ఇంటి పని వంట పని మాత్రం చేయట్లేదు. కానీ షాపింగ్ చేయడం కానీ, చీరలు కొనడం కానీ, నా భర్త రామయ్యతో నేను స్వీట్ తీసుకురమ్మని చెప్పినా కానీ నా మీద పోటీ కొద్దీ రెండు స్వీట్ల ప్యాకెట్లు తీసుకురమ్మని చెప్తుంది. ఇలా అన్ని విషయాలలో పోటీ పడుతుంది సరస్వతి అక్క. తను నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. ఎలాగైనా మీరే తనకి బుద్ధి వచ్చేలా చేయాలి. ఏంటి నేనా? నేనేం చేయగలను లక్ష్మి? నీ దగ్గరే ఏదైనా ఐడియా ఉంటే చెప్పు. ఆవిడకి బుద్ధి రావాలి అంటే ఇంకా చాలా టైం పడుతుంది. కానీ సరస్వతి అక్క, నేనైతే మా అత్తగారి మీద రివెంజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ప్లీజ్ నాకు మీరే సహాయం చేయాలి. చెప్పు లక్ష్మి, నేనేం చేయాలి?
లక్ష్మి ఏం చేయాలి అనేది మొత్తం సరస్వతికి వివరించి చెప్తుంది.
ఐడియా బానే ఉంది, కానీ ఒకవేళ కాంతమ్మ గారు నన్ను బహుమతి ఇవ్వమంటే నేను ఏ బహుమతి ఇవ్వాలి? ఆ బహుమతి నా దగ్గరే ఉంది సరస్వతి అక్క, నేను మీకు ఇస్తానులే, మీరు కాంతమ్మ గారికి ఇవ్వండి. అవునా, ఇంతకీ అదేం బహుమతి లక్ష్మి?
ఆ బహుమతి ఏంటో సరస్వతికి లక్ష్మి చెప్తుంది.
అవునా లక్ష్మి, ఈ బహుమతి చూసిన వెంటనే మీ అత్తయ్య గారికి బుర్ర తిరిగిపోతుంది. నా పగ తెచ్చుకోవాలి కదా సరస్వతి అక్క. సరస్వతి అక్క, మీరు కాసేపు అయ్యాక మా ఇంటికి రండి, రామయ్య వచ్చే టైం అయింది, నేను ఇంటికి వెళ్తాను. అలాగే వెళ్ళు లక్ష్మి, కాసేపు అయ్యాక నేను వస్తానులే.
లక్ష్మి అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోతుంది. కాసేపు అయ్యాక రామయ్య వస్తాడు.
అమ్మ ఇదిగో స్వీటును బిర్యానీ తీసుకొని వచ్చాను, తీసుకో. లక్ష్మి, నీ స్వీట్ బాక్స్ కూడా ఇందులోనే ఉంది, తీసుకోండి.
అలాగేరా, అక్కడ పెట్టు.
రామయ్య ఆ కవర్ని బెడ్ పైన పెడతాడు. ఇంతలో అక్కడికి సరస్వతి వస్తుంది.
కాంతమ్మ గారు ఎలా ఉన్నారు? రామయ్య ఎలా ఉన్నావు? లక్ష్మి ఎలా ఉన్నావు?
మేమంతా బాగున్నాం సరస్వతి గారు. మీరేంటి ఇలా వచ్చారు? రంగయ్య ఎలా ఉన్నాడు?
మేమంతా బానే ఉన్నాం, కానీ మీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను. మీతో కాదంటే చెప్పండి, నేను వేరే వాళ్ళను వెళ్ళి అడుగుతాను.
అదేంటో చెప్పండి సరస్వతి.
కాంతమ్మ, లక్ష్మి మీరిద్దరూ నేను పరుగు పందాల పోటీ పెడుతున్నాను. అందులో మీరిద్దరూ పాల్గొనాలి. పాల్గొన్న వాళ్ళకి ఊహించని బహుమతి నేను ఇస్తాను. మీతో కాదంటే చెప్పండి, నేను వేరే వాళ్ళని వెళ్ళి అడుగుతాను. ఏంటి పరుగు పందాల పోట, ఊహించని బహుమత? నేను పాల్గొంటాను, నేను పాల్గొంటాను.
నేను కూడా పాల్గొంటాను సరస్వతి అక్క. రేపు ఉదయాన్నే మీరు మా ఇంటికి రండి. అక్కడి నుండి ఎక్కడికి పరిగెత్తాలో నేను చెప్తాను.
అలాగే సరస్వతి.
సరే మరి, నేను వెళ్ళొస్తాను
అని చెప్పి సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు లక్ష్మి, కాంతమ్మ, రామయ్య వీళ్ళు ముగ్గురు కలిసి సరస్వతి ఇంటికి వెళ్తారు.
వచ్చారా? ఊహించని బహుమతి అని చెప్తున్నాను ముందే. మీరు ఆ బహుమతిని చూసిన తర్వాత మాత్రం నన్ను తిట్టుకోకూడదు, సరేనా? ఏంటి సరస్వతి, నిన్నెందుకు తిట్టుకుంటాం చెప్పు? నువ్వు మాకు బహుమతి గెలిచినందుకు ఐదు రూపాయల పెన్ ఇచ్చినా మంచిదే, కానీ ఈ కాంతమ్మ లక్ష్మితో మాత్రం ఓడిపోయే ప్రసక్తే లేదు. సరే, మీకు మా పొలం తెలుసు కదా, ఊరి చివరన ఉన్న పొలం. ఇప్పుడు ఇక్కడి నుండి ఎవరైతే ముందుగా మా పొలం దగ్గరికి చేరుకొని మళ్ళీ తిరిగి అక్కడి నుండి మా ఇంటికి చేరుకుంటారో వాళ్ళకి ఆ ఊహించని బహుమతి ఇస్తాను. అలాగే నేను వన్ టూ త్రీ అని లెక్కిస్తాను. అప్పుడు మీరు త్రీ అన్న వెంటనే పరిగెత్తడం ప్రారంభించాలి.
వన్ టూ త్రీ స్టార్ట్, పరిగెత్తండి.
కాంతమ్మ గారు ముందుగా పరిగెత్తడం ప్రారంభిస్తారు. కాంతమ్మ గారి కంటే ముందుగా లక్ష్మి పరిగెత్తుతూ ఉంటుంది. లక్ష్మిని ఓవర్టేక్ చేయాలని కాంతమ్మ గారు ఇంకా పరిగెత్తుతూ ఉంటారు. మెల్లిమెల్లిగా లక్ష్మి స్లోగా రన్ చేస్తూ ఉంటుంది. కాంతమ్మ గారు మాత్రం వేగంగా పరిగెత్తుతూ ఉంటారు. కాంతమ్మ అలా పరిగెత్తుతూ ఉండడం చూసి లక్ష్మి చాలా నవ్వుకుంటుంది. అక్కడే ఉన్న ఒక చెట్టు దగ్గర విశ్రాంతి తీసుకుంటుంది.
పరిగెత్తు పరిగెత్తు, నువ్వు పరిగెత్తడమే కదా నాకు కావాల్సింది. ఊహించని బహుమతి చూసిన తర్వాత నీ బుర్ర గిర్రన తిరగకపోతే నన్ను అడుగు.
లక్ష్మి ఎక్కడుందో కూడా అది కనిపించట్లేదు. నాకంటే ఇంకా వెనకాల ఉన్నట్లు ఉంది. నేను ఇంత తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చాను, అది దానికి పరిగెత్తడం కూడా చేత కాదు. అది నాతోటే పోటీ పడుతుందా? ఎలాగైనా నేనే ఈ పోటీలో గెలవాలి. ఆ ఊహించని బహుమతిని నేనే పొందుకోవాలి. అన్నింటికంటే మించి ఆ లక్ష్మిని నేను పోటీలో ఓడించాలి.
అలా కాంతమ్మ గారు ఊరి చివరన ఉన్న సరస్వతి పొలం దగ్గరికి చేరుకొని మళ్ళీ తిరిగి సరస్వతి ఇంటికి రిటర్న్ అవుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి అక్కడ పడుకొని ఉండడం చూస్తారు.
ఏంటే లక్ష్మి, నాతోటి పరిగెత్తడం పోటీ పడలేకపోతున్నావా? నా అంత పరిగెత్తలేకపోతున్నావని ఇక్కడే పడుకొని ఉండిపోయావా? మొద్దు మొహమా, లే, నాతో పాటు పోటీలో పార్టిసిపేట్ చేయు కదా.
కాంతమ్మ గారు, నేను మీకంటే తొందరగా పరిగెత్తుకుంటూ వెళ్ళి సరస్వతి పొలాన్ని చేరుకొని అక్కడి నుండి మళ్ళీ రిటర్న్ అయ్యి మీరు నా వెనకాల ఉన్నారని ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్నాను.
మిమ్మల్ని మాత్రం ఈ పోటీలో ఓడించాల్సిందే. పదండి పరిగెత్తుదాం
అని కాంతమ్మ లక్ష్మి మళ్ళీ పరిగెత్తడం ప్రారంభిస్తారు. కాంతమ్మ గారు ముందు పరిగెత్తుకుంటూ వెళ్తారు. లక్ష్మి మాత్రం మెల్లిమెల్లిగా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంతలో సరస్వతి ఇల్లు వస్తుంది. కాంతమ్మ గారు పోటీలో గెలుస్తారు.
కాంతమ్మ గారు, కంగ్రాచులేషన్స్ అండి, మీరు ఈ పరుగు పందెంలో గెలిచారు.
మొత్తానికైతే లక్ష్మిని ఓడించాను. నేనే ఈ పోటీలో గెలిచాను. సరస్వతి, ఊహించని బహుమతి అని చెప్పావు కదా, ఏది బహుమతి చూపించు.
నేను చూపిస్తాను అత్తయ్య గారు, ఆగండి
అని పేపర్ మీద రాసి ఉన్న ఊహించని బహుమతి అనే పేపర్ని తీసుకొని వెళ్ళి కాంతమ్మ గారికి ఇస్తుంది. అది చూసి కాంతమ్మ గారు షాక్ అవుతారు.
ఏంటే ఇది? ఇది బహుమత? ఊహించని బహుమతి అని ఒక పేపర్ మీద రాసి నాకు ఇచ్చావేంటే? ఇదే నా బహుమతి?
అవును కాంతమ్మ గారు, ఇదే బహుమతి. ఈ పరుగు పందెం పెట్టిందే నేను, ఈ బహుమతి ఇచ్చిందే నేను. నన్ను ఇంట్లో మీరెంత టార్చర్ చేశారు, అందుకే మీపై ఇలా పగ తీర్చుకున్నాను.
కాంతమ్మ గారికి ఇదంతా లక్ష్మి ప్లానే అని తెలిసేసరికి ఏం మాట్లాడకుండా అలాగ మౌనంగా ఉండిపోతారు. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన కార్టూన్ టీవీ అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మొదటగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.